Hi friends, welcome to A G Talkies. ఇవాళ వచ్చేసి మన ఏజీ టాకీస్ మొత్తం ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వరకు వచ్చింది. సో ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కోసం నేను గివ్ అవే ప్లాన్ చేశాను. గివ్ అవే కోసం ఏమి ఇవ్వాలని ప్లాన్ చేస్తుంటే అన్నిటికంటే ముఖ్యమైనది టైం. సో టైంని గిఫ్ట్గా ఇస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. సో నేను ఈ వాల్ క్లాక్ని ఎవరైతే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేస్తారో, ఏ కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ కామెంట్ని అన్నిటినీ స్లిప్స్ రాసేసి ఒక స్లిప్ తీస్తాను. ఎవరికైతే ఎక్కువ కామెంట్కి లైక్స్ వస్తాయో వాళ్ళకి ఈ వాల్ క్లాక్ని ప్రజెంట్ చేస్తాను అనమాట. సో మీరు కానీ వీడియో ఫస్ట్ సారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పటి నుంచి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఛానల్ని వాళ్ళకి వాల్యుబుల్ కంటెంట్తో మంచి మంచి వీడియోలు తీస్తానని మాట ఇచ్చేస్తున్నాను. సో ఇంకా వీడియో అందరికీ షేర్ చేసేసి ఎవరు ఈ వాల్ క్లాక్ పట్టేసుకుంటారో చూసేద్దాం. Thank you for watching.